Hare Krishna. Bhadrachalam యాత్రలో చివరి రోజు అండి. ప్రభుజీ అందరినీ కలవడానికి టైం తీసుకొని అందరినీ మంచిగా పలకరించారు. సో ఇక్కడ నేను మా బాబు ప్రభుజీని కలవడానికి వెళ్ళాం. ప్రభుజీ ఏమంటే పాప ఎక్కడ, జషిక రాలేదా అని చెప్పి అడిగారు. అప్పుడు పాప యాక్చువల్లీ వాటర్ సర్వీస్లో ఉండి రాలేకపోయింది. సో ప్రభుజీ చాలా స్పెషల్గా గుర్తుపెట్టుకొని మరీ అడిగారని చెప్పి మళ్ళీ తర్వాత పాపను తీసుకుని వచ్చాను. ఇక్కడ చూడండి బాబుని ఎంత మంచిగా బ్లెస్ చేశారో ప్రభుజీ, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏర్పాట్లన్నీ అండ్ కార్యక్రమాలు అన్నీ అంత అంగరంగ వైభవంగా చేసిన తర్వాత కూడా ఇంకా భక్తులకి మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారండి. అసలు మాటలో చెప్పలేము ప్రభుజీ ఎంత బాగా చేశారంటే అన్ని ప్రోగ్రామ్స్ కూడా.
ఉన్నటువంటి తోడ్పాటును మనం గుర్తిస్తూ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
సో ఇక్కడ పాపను తీసుకొని వచ్చాను. పాపకి ఇలా మొట్టకాయలు వేసారనమాట. సో ఇంతకుముందు పాపకి ఇలా సరదాగా మొట్టకాయ వేస్తే నాకు వేయలేదు ప్రభుజీ, నాకు టచ్ చేయలేదని చెప్పి బాగా గొడవ చేసేసింది. సో నేను పర్సనల్ ప్రభుజీ దగ్గరికి వెళ్ళి మరి ప్రభుజీ ప్లీజ్ పాపను కూడా ఇలా నేను తను బాగా గొడవ చేస్తుందని చెప్పి అడిగితే నవ్వి అలా చేశారనమాట. సో ఎప్పుడు కనిపించినా అలా చేయడం అనేది చేస్తుంటే తనకి హ్యాపీనెస్ ఇస్తుంది. సో ప్రభుజీ నాకు మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, నన్ను దీవించారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ప్రభుజీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత మేము ప్రభుజీ వాళ్ళ నాయనమ్మ గారిని కలవడం జరిగిందండి. అసలు అందరూ కూడా ప్రభుజీ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు గారు అసలు అందరూ ఎంత ఆప్యాయంగా ఎంత ఎంత మంచిగా మాట్లాడారంటే ఎప్పటి నుంచో మనం తెలుసు వాళ్ళ బంధువులమే మనం అన్నంత ప్రేమగా మాట్లాడారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక్కడ మీరు నాయనమ్మ గారిని చూడొచ్చు, ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇక్కడ మా పిల్లలు మళ్ళీ సర్వీస్కి వచ్చేసారు, వాటర్ సర్వీస్కి. సో వీళ్ళకి ఏంటంటే ప్రభుజీని ఎన్నిసార్లు కలిసినా ఇంకా ఇంకా కలవాలి, మళ్ళీ మళ్ళీ మాట్లాడాలని చెప్పి ఉంటుంది. ఒకసారి తన మాటలోనే వినండి.
ఎవరు చెప్పారు వాటర్ నింపమని మీకు?
ఒక ప్రభుజీ చెప్పారు.
సరే వెళ్దామా ఇక?
ఆహా, ప్రణవాని ప్రభుజీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడుతావు? కలిసావు కదా ఇందాక.
సో ఇలా మళ్ళీ మళ్ళీ ప్రభుజీని కలవాలి, మాట్లాడాలని చెప్పి గొడవ అండి బాగా యశిక అండ్ చతుర్వేద్. ఆ తర్వాత మేము ప్రభుజీ వాళ్ళని కలవడానికి వెళ్ళామండి. గవర్నమ్ ప్రభుజీ అండ్ ప్రేమనర్తన్ ప్రభుజీ వాళ్ళతో చాలా బాగా అనిపించింది మాకు. ప్రభుజీ వాళ్ళు రోజు క్లాసెస్ చెప్తూ ఉంటే వినాలి, వాళ్ళని డైరెక్ట్గా కలవడం మాట్లాడడం అనేది చాలా మంచిగా అనిపించింది. అండ్ స్పెషల్లీ ఇక్కడ చతుర్వేదిని మంచిగా బ్లెస్ చేశారు, నాకు అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. నువ్వు మంచిగా వైష్ణవుడిగా ఎదగాలి అండ్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ప్రీచింగ్ చేయాలి, బాగా నేర్చుకోవాలి అన్నీ అని చెప్పి వాడు ఇంట్రెస్టెడ్ అంటే వాడు ఇంట్రెస్ట్ తెలుసుకొని ఇలా బ్లెస్ చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో తర్వాత మా ఖమ్మం టీం దగ్గరికి pranavananda prabhuji వచ్చారండి. బుక్స్ డిస్ట్రిబ్యూషన్ దగ్గరకు వచ్చి ఒక ఫోటో దిగి ఫోటో దిగి వెళ్తుంటే మళ్ళీ మా పాప ఎదురుగా నిలబడి చూస్తూ ఉందనమాట. సో తనకి బ్లెస్సింగ్స్ మళ్ళీ కావాలని చెప్పి మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇక్కడ మా బాబుని చూడండి ఏమంటారు,
అదే కొట్టారా? వెళ్ళు.
విన్నారు కదండి, నన్ను ముట్టుకోలేదు అని చెప్పి బాబు అంటున్నాడు. అలా వాళ్ళిద్దరికీ ప్రభుజీ అలా టచ్ చేస్తే బ్లెస్సింగ్స్ అనమాట. హరి బోల్, హరే కృష్ణ.